హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే పుదీనా మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇదైతే మాత్రం ఏ కాంబినేషన్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే పుదీనా అంటే ఇష్టం ఉండదు కదా, వాళ్ళు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ పుదీనాని మంచిగా బాగా ఫ్రై చేసుకున్నామంటే మరీ స్మెల్ అనేది లేకుండా చాలా కమ్మ కమ్మగా ఉంటుంది ఈ కర్రీ అయితే. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఏ కాంబినేషన్తో తిన్నా అయితే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ మష్రూమ్స్ని పైన మొత్తం బాగా వాష్ చేసేసుకున్నాక స్కిన్ మొత్తం సెపరేట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఈ విధంగా పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఈ విధంగా అయితే కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మసాలా కోసం కాబట్టి పెద్ద ముక్కలుగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చిని కూడా తుంపేసి వేసుకొని ఈ విధంగా కలుపుతూ అయితే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత ఆనియన్స్ అనేవి బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అనేవి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనమైతే మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు దాకా కొత్తిమీర, తర్వాత గుప్పెడు దాకా పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మెత్తటి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకొని మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకూడదు కాబట్టి కావాలనిపిస్తే ఒక 2 స్పూన్ల దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అనేది నచ్చని వాళ్ళకి ఈ విధంగా చేశారంటే ఖచ్చితంగా అయితే నచ్చుతుంది.
ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి, పావు స్పూన్ దాకా ధనియాల పొడి, తర్వాత పావు స్పూన్ దాకా కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూను గరం మసాలా, అలానే పావు స్పూను మిరియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మంటను మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి కలుపుతూ ఈ విధంగా అయితే. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా బాగా ఈ మష్రూమ్స్కి పట్టేలాగా ఈ విధంగా అయితే కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. మాకు గ్రేవీ వద్దు అనుకునే వాళ్ళు ఇక్కడ ఇదే స్టేజ్లో బాగా ఒక 10 నిమిషాల దాకా ఫ్రై చేసేసుకున్నారంటే డ్రైగా తినేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా పెరుగు వేసుకొని పెరుగు అనేది బాగా ఈ విధంగా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, తరకలేమీ లేకుండా. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నారంటే పర్ఫెక్ట్గా అయితే మిక్స్ అయిపోతుంది. కాకపోతే పెరుగు వేసిన వెంటనే కాస్త ఫాస్ట్గా మిక్స్ చేసేసుకున్నారంటే చూడండి ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇది కూడా ఫ్రై అయ్యాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వరకు వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఒకసారి మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాగా మసాలాలో ఫ్రై మగ్గించాం కదా, కాబట్టి ఒక 3 నిమిషాల పాటు ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి మూత తీసాకైతే స్మెల్ అయితే అదిరిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉంది ఇదైతే. చూసారు కదా, చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మాత్రం చపాతీలో కానీ రోటీ కానీ నాన్లోకి ఎందులోకి తిన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. తినని వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ట్రై చేశాక నచ్చినట్టయితే కమెంట్ చేయండి, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి కర్రీ అయితే. Bye, thank you for watching.